నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham యూట్యూబ్ ఛానల్ కార్యక్రమానికి స్వాగతం. ధనుసు రాశి మాస ఫలితాలు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ నెలలో మీకు ఒక అరవై నుంచి అరవై ఐదు శాతం శుభ ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు, భార్యాభర్తల మధ్య చిన్న అభిప్రాయ భేదాలు, కొంచెం ఆరోగ్య భంగం ఇట్లాంటివి కనబడుతున్నాయి. వాటి పట్ల కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. నెక్స్ట్ మిగిలిన రంగాలు, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా మంచి శుభఫలితాలు అవి గోచరిస్తున్నాయి. పని భారం అనేటటువంటిది పెరగడానికి అవకాశం ఉంది. సెలవు దొరకకపోవచ్చు. అదేవిధంగా అనుకోని ప్రయాణాలు కూడా ఎదురవ్వచ్చు. ఆ ప్రయాణాల వల్ల మీకు కొంత అనుకూలత ఉంటుంది, కొంత నెగిటివిటీ కూడా ఉంటుంది. కొంచెం విలువైన పత్రాలు లేకపోతే విలువైనటువంటి వస్తువుల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ధనుసు రాశి వారికి ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా పంచమంలో ఉన్నటువంటి గురువు, తృతీయంలో ఉన్నటువంటి శని మాత్రం మీకు ఆపద్బాంధవులుగా కనపడతారు. మిత్రులు మీకు చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతారు. అదేవిధంగా మీకు ధైర్యం అనేటటువంటి కోల్పోకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేటటువంటి ఉంటుంది. కొన్ని విషయాలలో అనవసర ఖర్చులు అనేటటువంటివి కూడా కనబడుతున్నాయి. ఆ పరంగా కొంచెం ప్రణాళికాబద్ధంగా చూసుకోండి. ఎందుకంటే రాంగ్ ప్రామిసెస్, ఫాల్స్ ప్రామిసెస్, లేకపోతే ఆనందంలో కానీ, సంతోషంలో కానీ, కోపంలో కానీ, బాధలో కానీ ఎవరికీ కూడా ఈ యొక్క వాగ్దానాలు అవి చేయవద్దు. ఎందుకంటే కొంచెం ముందు వెనక ఆలోచించుకొని మన ఆరోగ్య పరిస్థితి, మన కుటుంబ పరిస్థితి, మన ఆర్థిక పరిస్థితి చూసుకొని దాన్ని బట్టి ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. పదిహేనో తారీఖు వరకు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు అవి కనబడుతున్నాయి. అన్ని విషయాల్లో కూడా ముందంజ వేయడానికి అవకాశం ఉంది. పంతొమ్మిదో తారీఖు తర్వాత నుంచి మాత్రం మరింత శుభ ఫలితాలు అవి గోచరించడానికి అవకాశం అది కనబడుతూ ఉంది. కొంచెం అండర్స్టాండింగ్తో, అదేవిధంగా కొంచెం సంయమనంతో ముందుకు వెళితే మంచి ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. చతుర్థ రాహువుకి ఖచ్చితంగా పరిహారాలు అవి పాటించండి. వీలున్నటువంటి వాళ్ళు రాహువుకి అష్టోత్తర పూజ చేయించుకోండి. చంద్రునికి కూడా అష్టోత్తర పూజ చేయించుకోండి. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు, పది, పదకొండు తేదీలు అంత అనుకూలంగా లేవు. ఆ రోజుల్లో ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి విషయం. సోమవారం అనేటటువంటిది అంత అనుకూలం కాదు. సోమవారం నాడు పాటించండి. నెక్స్ట్ మీరు ఎవరైనా కూడా గుడిలో, ముఖ్యంగా గుడిలో మీరు కర్పూరం కానీ లేకపోతే నెయ్యి కానీ, దీపారాధన నెయ్యి కానీ ఇస్తూ ఉంటే కూడా మీ యొక్క జీవితంలో మంచి మార్పులు అది వస్తూ ఉంటాయి. కొంచెం కొంత సమయం మీకోసం మీరు కేటాయించుకోండి. మీరు అసలు ఇరవై నాలుగులో ఏం చేసాం, ఇప్పటివరకు ఏం చేసాం, ఇక ఏం చేయాలి అనేటటువంటి దాని మీద ఫోకస్ చేయండి. ఇంకొక మల్టీ టాస్కింగ్ చేయడానికి, లేకపోతే ఇంకొక కోర్స్ ఏదైనా నేర్చుకోవడానికి, ఇంకొక ఇన్కమ్ కోసం ట్రై చేయడానికి చాలా మంచి అవకాశంగా కనబడుతున్నాయి. భాగస్వామి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం ప్రతికూలతలు అవి గోచరిస్తున్నాయి. కొంచెం సమయం ఇవ్వండి. అవతల వ్యక్తి ఒక ఆరోపణ చేసినంత మాత్రాన వెంటనే మీరు రియాక్ట్ అయిపోవద్దు. కొంచెం సమయం అతనికి కూడా ఇవ్వండి. దానికి సమయానుకూలంగా, సమయం గ్రహానుకూలంగా మీకు ఆటోమేటిక్గా అన్ని పరిస్థితులు అనేటటువంటివి చక్కబడడానికి అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు అవి తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పెద్దలు కానీ సహోదరులు కానీ శ్రేయభిలాషుల యొక్క సలహాను పాటించి ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. వీలున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆరుద్ర నక్షత్రం రోజు లేదా మాస శివరాత్రి రోజు ఈశ్వరుడికి ఒక అభిషేకం చేయించండి, చాలా మంచి ఫలితాలు కనబడుతూ ఉంటాయి. నెక్స్ట్ మీ జాతకంలో ఏమైనా సమస్యలు అవి ఉంటే మాత్రం ముఖ్యంగా రాహుదశ జరుగుతున్నటువంటి వాళ్ళు, శుక్రదశ జరుగుతున్న వాళ్ళు, శని దశ జరుగుతున్న వాళ్ళు మాత్రం పరిహారాలు అవి అన్నీ తప్పకుండా పాటించండి. అవసరమైతే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి చూపించుకోండి. ఇట్లాంటి మరిన్ని వీడియోలు కావాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. శుభం.